Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, నా వెనకాతలు ఎవరూ లేరు, నాకు బలం లేదు, బలగం లేదు అని చాలామంది అనుకుంటాం. ఎప్పుడు మనకి ఏదో కష్టం వచ్చినప్పుడు, సుఖం వచ్చినప్పుడు కూడాను. ఎందుకంటే కష్టం వచ్చినప్పుడు అయ్యో నన్ను కష్టంలో ఓదార్చేవాళ్ళు లేరు అనుకుంటాం. సుఖం వచ్చినప్పుడు అయ్యో నేను ఇంత పండగ చేసుకుంటున్నాను, ఇంత పెళ్లి చేస్తున్నాను, నాకు సపోర్ట్ చేసి నిలబడేవాళ్ళు లేరు అనుకుంటాం. కానీ ఎందుకు లేరండి, అందరికీ అందరూ ఉంటారు. నువ్వు వెనక్కి తిరిగి చూసినా నీకు నువ్వే ముందు పెద్ద బలం, తర్వాతే మిగిలిన వాళ్ళు అనమాట. నీకు నువ్వే పెద్ద బలం అంటే నీకు నువ్వు ధైర్యం చెప్పుకోవాలి. నువ్వు నలుగురిలో కలవడం మొదలుపెట్టావనుకో, అందరూ నీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. దాని గురించి వాళ్ళ టాపిక్ మాట్లాడతాను, స్కిప్ చేయకుండా వినండి. మనం చాలాసార్లు వెనక్కి తిరిగి చూసుకుంటుంటాం, మన జీవితంలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది నిలిచారు ఇప్పటిదాకాను అనే విషయం గురించి. చాలా అంటే వెనక్కి చూడడం, ఇలా వెనక్కి చూడడం కాదు, మనసును తరిచి తరిచి ప్రశ్నించుకుంటూ ఉంటాం. కానీ ఆ వెనక శూన్యం తప్ప మరేమీ కనిపించదు మనకి. అప్పుడు మన మనసు చలించిపోతుంది, ప్రశ్నలన్నీ మొదలవుతాయి మనకి. మనలో మనం ప్రశ్నలు వేసుకోవడం మొదలెడతాం. ఎవరూ లేకుండా నేను జీవితంలో ఎంత దూరం పోతాను, ఎవరైనా నాతో ఉంటారా, ఇలాంటి ప్రశ్నలు వేసుకో. కానీ ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నా వెనక ఎవరూ లేరు అనుకోకండి, నాకు నేను ఉన్నానుగా అనే ధైర్యం చెప్పుకోండి. ఇప్పుడు నీ వెనక శూన్యం ఖాళీ కాదు. ఎవరూ లేరనే భావన కంటే నీ వెనకాతల నీ సొంత గుణం ఉంది, నీ ప్రయాస ఉంది, నీ కష్టం ఉంది, నీ ఫలితం ఉంది. నువ్వు ఎప్పుడూ ఇవన్నీ ఉన్నాయి. ఎప్పుడు నువ్వు ఎప్పుడు అనుకుంటుంటావు నేను ఒంటరి వాడిని అనుకున్నప్పుడు ప్రతి శ్వాసలో నేను నీకు ఇదే మాటలు గుర్తుకొస్తూ ఉంటాయి. నేను ఇంత కష్టపడ్డాను, ఇంత ప్రయాసపడ్డాను, జీవితంలో ఇది చేసాననే మాటలు గుర్తుకు తెచ్చుకుంటా. చూడండి, మన దేశంలో కానీ ఎక్కడ కానీ వంతెన కట్టేవాళ్ళు చాలా తక్కువ మంది కడతారు. 50 మంది, 100 మంది, 200 మంది కూలీలు కడతారు, లేకపోతే 500 మంది కూలీలు, ఇంజనీర్లు అందరూ కలిపి కడతారు. కానీ వంతెన మీద నడిచేవాళ్ళు లక్షల కోట్ల మీద నడుస్తూ ఉంటారు. ఎంతమందో ఆ వంతెన దాటి పెడుతుంటారు, లక్షల కోట్ల మంది. అలాగే మనం గట్టిగా అరిచామనుకోండి, మన ప్రతిధ్వని మనకే వినిపిస్తుంది. కానీ ఆ శబ్దం మన హృదయాల్లో అదే మారుతుంది, ఆత్మవిశ్వాసంగా ఉంటుంది. ఒక్కోసారి నీకు ఎవ్వరు సహాయం చేయడం రావచ్చు, నీకేమి ఇవ్వడానికి రావచ్చు, నీతో మాట్లాడడానికి రావచ్చు, కానీ నిన్ను నువ్వు, నీకు నువ్వు శభాష్ నేను చేసుకోగలను, నేను ఉండగలను అని ధైర్యం చెప్పుకో. అప్పుడు ఈ ప్రపంచంలో ఎంత చెడ్డగా ఉన్నా, ఎంత కష్టాలు ఉన్నా, ఎన్ని సమస్యలున్నా నువ్వు నెగ్గుకు రాగలవు, నువ్వు గెలుచుకు రాగలవు అన్నమాట. నీకు నేనున్నాను అనే ధైర్యం నీకు నువ్వు చెప్పుకోవాలి ముందు. నేను చెయ్యగలను, నీ మీద నమ్మకం నువ్వు పెట్టుకోవాలి. ప్రతి పెద్ద మార్పు కూడా ఎవరో ఒకరి నుంచి మొదలవుతుంది. మార్పు అనేది ఎవరో ఒకళ్ళు మార్పు చేస్తారు కదా. ప్రతి మార్పు కూడా ఎవరో ఒకరి దగ్గర నుంచి మార్పు.
కానీ ఒక నిర్ణయం, ఒక సాహసం, ఇవన్నీ కూడానండి ఒప్పుకోలేనివి, ఓర్చుకోలేని దుఃఖాలు ఇవి. కానీ అవే మనని ఎదుగుదల వైపు నడిపిస్తాయి, ఈ సాహసము, ఈ దుఃఖము, ఇవన్నీ కూడాను. అందుకని ఎప్పుడు కూడా నీ వెనక ఎవరూ లేరనుకోకు. నీకు నువ్వు ధైర్యం చెప్పుకొని, నేను ఉన్నాననుకొని నీకు నువ్వు చెప్పి ధైర్యం చెప్పుకొని నీకు నువ్వు ఎదిగేందుకు నువ్వు సహాయం చేసుకో. అప్పుడు నీ ఎదుగుదల చూసి 10 మంది కూడా నీ దగ్గరకు వచ్చి సహాయం చేయడానికి కానీ, సహాయం పొందడానికి కానీ 10 మంది వస్తారు. అప్పుడు నువ్వు ఒంటరివాడు అవ్వవు కదా. నీ వెనకాతల చాలామంది ఉంటారు, నీ ముందు కూడా చాలామంది. నీ కెరీర్ కానీ, నీ పునాది కానీ ఏదైనా కూడాను నువ్వు గట్టిగా ఏర్పరచుకున్నావు అనుకో, నీ పిల్లలకి నువ్వు దారి చూపిన వాడు అవుతావు, వాడికి ఉదాహరణగా కనపడతావు నువ్వు. నిన్ను చూసి వాళ్ళు నేర్చుకుంటారు. బలం ఉండాలి. అసలు బలం అంటే బరువు లేకపోవడం కాదు, పొగలంతా నవ్వి రాత్రంతా కన్నీరు కార్చడం కాదు. బలం అంటే అంతంత మాత్రం నమ్మకాన్ని, ఆశని గట్టిగా పట్టుకొని ముందుకు సాగడం అన్నదే బలం. ఇదే నీ నిజమైన శక్తి అన్నమాట. ఎవ్వరు గుర్తించినా గుర్తించకపోయినా నువ్వు గుర్తించుకొని నీ జీవితంలో ముందుకు సాగడానికి ప్రయత్నించు. నిన్ను నువ్వు ప్రేమించుకోలేదనుకో, నిన్ను నువ్వు అంగీకరించలేదనుకో, ఈ ప్రపంచం ఎప్పుడూ నీకు హాయి, అందము ఏమీ కనిపించదు. ప్రపంచంలో అన్నీ వెళ్తే కనిపిస్తాయి. ముందు నిన్ను నువ్వు చెప్పాను కదా, నిన్ను నువ్వు నమ్ముకో, నిన్ను నువ్వు ప్రేమించుకో, నిన్ను నేను హాయిగా ఉన్నాను అనుకో, ప్రపంచం అంతా కూడా హాయిగా కనిపిస్తుంది. ప్రతి చిన్న విషయం, ప్రతి పెద్ద విషయం కూడా ఈజీగా తీసేసుకొని హాయిగా కనిపించి హాయిగా సుఖంగా ఉంటావు. నీకు నీవే మొదటి స్నేహితుడివి, నీకు నీవే అండవి. ఏ పనికైనా నువ్వే ముందు ప్రారంభం, చివరికి దాకా నువ్వే చెయ్యాలి కదా ఏ పనినైనా. అదే ఆశాకిరణం కూడా అవుతుంది. ఇన్ని విన్నా ఇంకా నువ్వు ఎదురు చూస్తున్నావా? ఎవరైనా వస్తారా, నాకు సాయం చేస్తారా, నాకు అండగా ఉంటారని ఎదురు చూస్తున్నావా? అలా వాళ్ళు వస్తారు కాబోలు, వీళ్ళు వస్తారు కాబోలు అని చూస్తున్నావా? కానీ మనకి మనమే ఉంటేనే వాళ్ళతో ప్రయోజనం. మనకి మనలో లేకపోతే, మన మీద మనకు నమ్మకం లేకపోతే, ఎంతమంది వచ్చి ఎన్ని చేసినా మన మీద నమ్మకం, మన మీద మనకు ప్రేమ లేకపోతే ఎంతమంది ఎన్ని వచ్చి చేసినా ఎందులో కూడా సక్సెస్ సాధించలేవు. నిన్ను నువ్వు ప్రేమించకపోతే ఇతరులు కూడా ప్రేమించలేవు. అందుకని ఫస్ట్ నీ మనసుకు చెప్పుకో, ఏమని? నన్ను గెలిపించు, నన్ను గెలిపించు, నేను గెలవగలను, నేను గెలవగలను 3-4 సార్లు అనుకొని ఏ పనైనా ప్రయత్నం చెయ్యి. నువ్వు సక్సెస్ సాధిస్తావు, నువ్వు గెలుస్తావు. మనసు కూడా నువ్వు చెప్పినట్టుగా వింటావు. మనసే చెప్తే అది వింటాం కదా.
కాబట్టి అలా మనసులో ముందు దృఢ నిశ్చయం తీసుకుని 3 సార్లు, 6 సార్లు, 10 సార్లు నీ ఇష్టం అనుకో. అదే ఒకే మాటని నేను గెలవగలను, నా మీద నమ్మకం ఉంది, నేను చేయగలను అనుకుని పని మొదలెట్టానుకో, గ్యారంటీగా సక్సెస్ సాధించగలుగుతావు. నీ మీద నీకు నమ్మకం ఉన్నప్పుడు అందరి మీద నమ్మకం వస్తుంది. ప్రపంచమంతా నువ్వు సంతోషంగా ఉన్నాను అనుకున్నావు అనుకో, నీకు అందరూ సంతోషంగా కనిపిస్తారు. నువ్వు దుఃఖంగా ఉంటే అందరూ దుఃఖంగా ఉన్నట్టే కనిపిస్తారు. అది నీ ఆలోచన బట్టే ఉంటుంది. కాబట్టి నాకు నేనున్నానని ముందు మనకి మనం ధైర్యం చెప్పుకోవాలి. మన పని మనం మొదలెట్టుకోవాలి. మన పని మనం చేయడానికే అంతం చేయాలి. ఒకడి మీద ఆధారపడడం, ఒకడి కోసం ఎదురు చూడడం చేయకూడదు. అలాగని సంఘంలో బతుకుతున్న అందరితోటి సంబంధ బాంధవ్యాలు ఉంచుకోవాలి. కానీ ముందు మనది మనం చేసుకోవడం ప్రయత్నం చేయాలి. ఇదండి నేను ఇవాళ చెప్పదలుచుకుంది. ఇది ఎలా ఉంది? మీ అందరికీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్లో పెట్టి, ఇందులో ఏ పాయింట్ బాగా నచ్చిందో కామెంట్లో పెట్టి అందరికీ షేర్ చేయండి. ఎంతమందో తెలుసుకుంటారు ఈ విషయాలను. నేను లైక్ చేశారనుకోండి, ఎంతమందికో ఈ వీడియో పుష్ అవుతుంది. అందరూ చూసి చక్కగా అన్ని విషయాలు తెలుసుకుంటారు. ఓకేనా? Thank you. చలో మంచి ఆలోచన. ఇవాళ మంచి ఆలోచన ఏంటంటే, నువ్వు మంచం మీద పడుకున్నావు అనుకో, పరుపు నేను చూసి చేదరించుకోకముందే నీ బద్ధకాన్ని వదిలే. అంటే మనం చెప్పాను కదా, ఇంతసేపు చెప్పింది అదే, మన బద్ధకాన్ని వదిలేసి మన పని మనం చేసుకుంటూ సంతోషంతో పక్క వాళ్ళకి కూడా హెల్ప్ అయ్యేటట్టు మంచి ఆలోచనతో ఉన్నాం అనుకోండి, పరుపు కూడా మన చీ పో అన్నదనమాట. ఎవ్వరూ అనరు, పరుపు కూడా అందరు. ఇదండి ఇవాళ మంచి ఆలోచన. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, షేరింగ్ అస్సలు మర్చిపోకండి, కామెంట్ అసలు మరీ మరీ మర్చిపోకుండా కామెంట్ పెట్టండి ఇందులో ఏ పాయింట్ బాగుందో. Okay, thank you, bye.